అండి, welcome to me Godavari అమ్మాయి. ఇదేం ప్లాంట్ నేను లాస్ట్ టైం మీకు చెప్పానా? బ్లాక్ బెర్రీ అండి, black berry and green berry. ఇది ఇది బ్లాకా గ్రీనా అన్నది అయితే ఐడియా లేదు, ఎందుకంటే కాయలు అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడే కాయలు కాస్తాయని. చూస్తున్నారా ఎంత బాగా కాసినాయో. ఇక్కడ వచ్చినాయి. నెక్స్ట్ ఇదిగోండి కింద చూసారా, ఇక్కడ వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇక్కడ వచ్చినాయి కదా. బాగా అనిపించింది నాకు అసలు. ఎంత చిన్న మొక్క చూడండి అసలు. నేను వేసి కూడా ఓ టూ త్రీ మంత్స్ అవుతుంది, చిన్న బెరడ్లా వచ్చింది. తర్వాత ఇదొక ప్లాంటు, దీంట్లోనే ఇదొకటి అనమాట. ఇది బ్లాక్ బెర్రీ. ఇది ఇదేంటి అదేంటి అది ఫ్రూట్ వస్తే తప్ప చెప్పలేము. వీడియో మీకు ఇలా అనిపించిందో చెప్పండి. ఇది ఫ్రూట్స్ కాసిన తర్వాత కూడా నేను మీకు వీడియో పెడతాను. Thank you so much my all videos.